కాలేజీలకు ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో శాంక్షన్స్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం వాటా అరవై పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం వాటా నలభై పర్సెంట్ ప్రకారం పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాల్సిన బాధ్యత గత ప్రభుత్వానికి. అయితే వాళ్ళు కేవలం పదహారు పర్సెంట్ మాత్రమే ఈ యొక్క రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు కట్టారు. ఎస్పెషల్లీ మార్కాపురం నియోజకవర్గంలో నిర్మిస్తున్నటువంటి మార్కాపురం మెడికల్ కాలేజీలో మీరు పూర్తి చేసింది ఎంత? పదమూడు లక్షల ముప్పై ఎనిమిది ఎనభై ఐదు వేల స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ చేయాల్సింటే కేవలం మూడు పాయింట్ ఆరు ఒక్క లక్ష స్క్వేర్ ఫీట్ మాత్రం మొండి గోడల మాదిరిగా కట్టిపెట్టి మేం కాలేజీ పూర్తి చేశాం, మొదటి ఇయర్ సంబంధించినటువంటి బిల్డింగ్లు పూర్తి అయ్యాయి, మీరు కాలేజీని స్టార్ట్ చేయలేదు, ప్రైవేట్ పరం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. దీంట్లో పూర్తయింది ఏంటంటే బాయ్స్ హాస్టల్ ఈ రోజుకి పూర్తయింది ట్వంటీ పర్సెంట్, గర్ల్స్ హాస్టల్ మాత్రం ఎనభై పర్సెంట్ పూర్తి చేశారు. మిగిలిన బిల్డింగులన్నీ ఎక్కడున్నాయి? రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున NMC వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఈ ప్రాంతాన్ని సందర్శించి వాళ్ళు ఒక హాస్యాస్పదమైనటువంటి నవ్వు నవ్వి ఇక్కడ మెడికల్ కాలేజీ ఏ రకంగా ప్రారంభిస్తారు, ఈడ ఏముందని ప్రారంభిస్తా ఉన్నారు, ఒక్క బిల్డింగ్ సక్రమంగా లేదు, అనాటమీ బిల్డింగ్ లేదు, ఫిజియాలజీ బిల్డింగ్ లేదు, బయోకెమిస్ట్రీ బిల్డింగ్ లేదు, ఏ బిల్డింగ్ లేకుండా ఏ రకంగా కాలేజీ పెడతారని చెప్పి క్యాన్సిల్ చేసిపోయారు. ఇది కూటమి ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది కాదు. సరే, ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లకు గాను మీరు ఇచ్చింది ఎంత? పద్నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే ఇచ్చి చేయి దులుపుకున్నారు. కానీ మీరు తెచ్చింది ఎంత? పదమూడు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీల మీద మీరు రుణం తీసుకొచ్చారు. ఆ రుణం డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఎందుకు మరి ఈ కాలేజీలు పూర్తి చేయలే? ఎందుకు ఈ ప్రాంతం పట్ల మీరు వివక్ష చూపించారు? ఎందుకు ఈ ప్రాంత ప్రజల చెవులలో పూలు పెట్టారో మీరు ప్రజల సమాధానం చెప్పాలా? మీరు ఇచ్చింది ఎంత అండి? మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి కోట్ల లక్షల స్క్వేర్ ఫీట్ కడితే మీరు బిల్లు ఇచ్చింది ఇరవై ఏడు కోట్ల రూపాయలు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా మేము కాంట్రాక్టర్ కు నలభై కోట్ల రూపాయలు మీ బకాయిలు కట్టారు. నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల ప్రాజెక్టుకు ఇది అయితే పైన ఉన్నటువంటి ఆ ఇరవై ఏడు కోట్లు ఇచ్చి నాలుగు వందల యాభై కోట్లలో కనీసం ఇరవై ఏడు పర్సెంట్ అంటే వంద కోట్ల పైచిలకు పనులు పూర్తి అయ్యిందంటే ఇరవై ఏడు కోట్లు ఇచ్చి దులిపి మీరు కాలేజీని ప్రారంభించాలా, కాలేజీని ఓపెన్ చేస్తాము అని చెప్పి మీరు చెప్తా ఉంటే ఎంతకాలం మోసం చేస్తారు, ఎంతకాలం మభ్య పెడతారు? ఏ రకంగా మీరు ఈ ప్రాంత ప్రజల జీవితాలతో ఆడుకోవాలని చెప్పి చూస్తా ఉన్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజల్లో తిరుగుబాటు రా రాబోతా ఉంది మీ దుర్మార్గాల్ని చూసి. మీ దుర్మార్గాల్ని చూసి ప్రజలు మీకు మొటికాయలు వేసినా కూడా మీకు ఇంకా సిగ్గు రాకుండా ఉంది.